అసలు విశేషం ఏమిటంటే భగవంతుడి గురించి చెప్తున్న చోటికి భగవంతుడు వచ్చినా అది ప్రతిబంధకంగా కనపడుతుంది. బా ఉండవయ్యా, నీ గురించి వినడమే బాగుంది నిన్ను చూడడం కన్నా అంటారట. అందుకని దీన్ని ఆ నామానికి ఉన్న శక్తిని చాలా గమ్మత్తుగా చెప్పారండి. అమ్మా సీతమ్మ ననుబ్రోవామని చెప్పావే, సీతమ్మ తల్లి ననుబ్రోవామని చెప్పావే అని సీతమ్మని అడుగుతారు. అమ్మా సీతమ్మ ఆయన్ని అడుగమ్మా అని నేను అప్పుడప్పుడు చెప్తుంటాను. అసలు అన్నింటికన్నా నాకు చాలా ఆశ్చర్యం కలిగే సంఘటన దాశరథి రంగాచార్యులు గారు రాశారు. ఆయన ఎంత చిత్రమైన విషయం రాశారంటే, అమ్మాయి ఎప్పుడు అడగాలట, ఏమండి మీరు ఫలానా వారి సంగతి పట్టించుకోవట్లేదు ఏమిటండి అని ఈవిడ రికమెండేషన్ చెయ్యాలట ఆయనకి. అమ్మ అలా రికమెండేషన్ కూడా గబుక్కుని స్వామివారు రాగానే కాళ్ళు కడుక్కుంటుంటే చెయ్యకే, ఎప్పుడు చెయ్యాలో తెలుసా? నడిరేయి ఏజాములో స్వామి నిన్ను చేర దిగివచ్చును. రాత్రి పన్నెండుకో ఒంటి గంటకో ఇంకా సర్వదర్శనం అన్ని దర్శనాలు అయిపోయి ఏకాంత సేవ చేసిన తర్వాత పెద్ద చెప్పులు వేసుకుని ఏడు కొండలు దిగి అలివేలు మంగాపట్నానికి వస్తారు కదా ఆయన. వచ్చి లోపలికొచ్చి కూర్చుని కాళ్ళు చేతులు కడుక్కుని ఏదో అరటిపండు తిని తాంబూలం వేసుకుని చాలా ప్రీతిగా ఆయన నీ చెయ్యి పట్టుకుని నీ ముఖంలోకి చూస్తూ కాటుకతో కూడినటువంటి నీ కన్నులను తన కన్నులతో దగ్గరగా చూస్తూ పారవస్యం పొంది నిన్ను బిగియార కౌగిలించుకొని చుంబనం చేసేటటువంటి సమయంలో అప్పుడంటావు నడిరేయి ఏజాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును. అప్పుడు ఏమయ్యా డబ్బున్న వాళ్ళు ఎలా అయినా వస్తారయ్యా నీ కొండకి, డబ్బు లేని వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? డబ్బు లేని వాళ్ళు ఏడేడు శిఖరాలు నేనడువలేను, వెంకన్న పాదాలు దర్శించలేను. కలిమి ఉన్న వాళ్ళకి తప్ప లేని వాళ్ళకే లేని వాళ్ళకైనా పలకకపోతే అనాథనాథుడన్న బిరుదేలనమ్మ. అడగవే మాయమ్మ అనురాగత వల్లి. ఏ డబ్బు లేని వాళ్ళని పట్టించుకోవా? ఆయన కొండ మీదకి రాలేదు, డబ్బులు లేవు కదా, వచ్చి దర్శనం చేయలేదని ఆయన కోరిక పట్టించుకోవా? ఇంకా అలాంటి దానికి నీకు దీనులకి నువ్వు భర్తవి, దీన పోషకుడివి అన్న బిరుదు నీకెందుకయ్యా? ముందు ఆయన సంగతి చూడు అని అప్పుడు చెప్పమ్మా. అప్పుడు ఆయనకి అది చాలా బలహీనమైన క్షణం కదా, నీ మాట ఏం కాదనలేడు. అబ్బా చూస్తానులే వాడి సంగతిని మాట ఇచ్చేస్తాడు. అందుకని ఈ మాట అప్పుడు అడుగమ్మా. ఎంత అందం చూడండి నిజంగా, ఎంత గడుసుతనమో అడగడంలో. అందుకని అమ్మవారి పాదాలు తొందరగా పట్టుకుంటారు. ఇది ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉంటుంది. ఇంట్లో కూడా తండ్రి ఎంత పిల్లలతో కలగలిసిపోయి ఉండనివ్వండి, పండక్కి ఓ రెండు వందలు పెట్టి పిల్లకి బట్టలు తీవే అంటాడు తండ్రి. అమ్మ రెండు వందలు కదమ్మా, నాలుగు వందలు అయితే ఫలానా డ్రెస్సు మా క్లాసులో ఫలానా అమ్మాయి కట్టుకుంది అస్తమానం మన ఇంటికి వస్తుంటుంది కదా, నాన్నగారికి చెప్పమ్మా ఇంకొక రెండు వందలు ఇమ్మని అని అమ్మ దగ్గరికి వెళ్ళి నాన్నగారి దగ్గరికి వస్తారు. అంతేకాని చనువుగా నాన్నగారి దగ్గరికి రారు. తండ్రి కలగలిసి ఉన్నా కూడా పిల్లలతో ఆ స్థాయి అటువంటిది, తొందరగా అమ్మను ఆశ్రయిస్తారు. అమ్మ ఎన్ని తిట్టనివ్వండి, పిల్లల్ని పట్టుకుని అరగంట సేపు తిడుతుంది. ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు తల్లి తిట్టేశాక ఎనిమిది ముప్పై ఐదుకి వీడు వచ్చి అమ్మ ఆకలేస్తుంది అన్నం పెడతామంటాడు.
ఆ అనుబంధం తల్లి బిడ్డల మధ్య లేకపోతే అసలు సృష్టి లేదు. అందుకే ఆ లక్ష్మీనారాయణుల దగ్గర కూడా అంతే సంబంధం. అందుకని అమ్మ దగ్గర వాళ్ళు తొందరగా అమ్మ కాళ్ళు అట్టుకుని, అమ్మా అందుకని నీకు అటువంటి కేశపాశం ఉంది కదమ్మా, నీకు స్వామి నీ వ్యామోహానికి నీ భక్తికి లొంగిపోయిన వాడు కదమ్మా, నువ్వు ఒక్క మాట చెప్తే బయటికి వచ్చి మాకు దర్శనం ఇస్తాడు కదమ్మా, అందుకని ఒక్కసారి మాకు దర్శనం ఇవ్వనమ్మా, తెల్లవారిపోతోందమ్మా. తెల్లవారిపోతోందనడానికి గుర్తేమిటి? అదిగోనమ్మా ఎక్కడ చూసినా కోళ్ళు అరుస్తున్నాయమ్మా అన్నారు. కోళ్ళు అరవడం నీలాదేవికి గుర్తుగా చెప్పడమా వెళ్ళి? అంటే బాహ్యమునందు కూడా నిజంగా కోడికి కాలజ్ఞానాన్ని పరమేశ్వరుడు ఎలా ఇచ్చాడో చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అది బ్రాహ్ బ్రాహ్మీ ముహూర్తం రాగానే అది అరుస్తుంది. అరిచి కొకరో కో అని అరిచి అందరినీ లేవండి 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 అని నిద్ర లేపుతున్నట్టే ఉంటుంది. ఇలాంటి చోట్ల కాదు కానీ పల్లెల్లో ఆ వాతావరణం బాగా కనబడుతుంది. తెల్లవారగానే కోళ్ల అరుపులు, ఎక్కడ చూసినా ఆవుల అంబారావాలు. ఇది కూడా బహుశా నందవ్రజమైందో ఏమిటో, ఇవాళ ఎక్కడ చూసినా ఈ ఆవుల అరుపులే వినపడుతున్నాయి. అందుకని అదిగో ఆ కోళ్ళు అరుస్తున్నాయి అంటుంది. ఆ కోళ్ళు అరవడం అంటే భగవానుడు ఆయన తొందరగా ప్రీతి చెందుతాడు. చెప్పేవాడికి ఎంత సత్తా ఉందని చూడ్డు, వాడికి ఏమి రాకపోయినా వీళ్ళందరూ ఇంత ప్రీతిగా వింటున్నారు రానా స్వరూపాలతో వచ్చి ఆయన అరుస్తున్నాడో ఏమిటో. అందుకని అసలు విశేషం ఏమిటంటే భగవంతుడి గురించి చెప్తున్న చోటికి భగవంతుడు వచ్చినా అది ప్రతిబంధకంగా కనపడుతుంది. బా ఉండవయ్యా నీ గురించి వినడమే బాగుంది నిన్ను చూడడం కన్నా అంటారట. అందుకని దీన్ని ఆ నామానికి ఉన్న శక్తిని చాలా గమ్మత్తుగా చెప్పారండి. ఆ ఆధ్యాత్మ రామాయణంలో ఒక చోట చెప్పారు, రాళ్లు పోసి సముద్రానికి సేతువు కడుతున్నారు. కడుతుంటే రామనామం రాస్తున్నారు, రాళ్లు విసురుతున్నారు, తేలుతున్నాయి. రాముడు చూశాట, ఏమిటి నా నామానికి ఇంత శక్తి ఉందా, ఒక్కసారి అసలు నేను కూడా నా నామానికే ఇంత శక్తి ఉంటే ఇంకా నేను రాయి ముట్టుకుని నేనే రాసి వేస్తే ఏమవుతుందో చూద్దాం అనుకున్నట్ట. కొంప తీసరి మునిగిపోతే వీళ్ళందరూ ఏమిట్రా ఈ నామం రాస్తే తేలే, ఈయన రాస్తే మునిగిపోయిందని పెద్ద అనుమానంలోకి వస్తారేమో, సంశయాత్మ వినశ్యతి, వాళ్ళు పాడవుతారు కార్యం పాడవుతుందని కొంచెం దూరంగా వెళ్ళి ఎవరూ చూడకుండా ప్రయత్నిద్దామని పాపం ఆ ఒడ్డును నడుచుకుంటూ కాస్త అందరికీ కనపడకుండా దూరంగా వెళ్ళి ఓ రాయి తీసి రామా అని రాశాట. రాసి ఆ సముద్రంలో రాయి బారేశాడు, అది బుడుక్కుని మునిగిపోయింది. రాముడు అనుకున్నాడు పోన్లే ఎవరు చూడలేదు కూడా వదిలిపోయింది అని వెనక్కి తిరిగి వద్దాం అనుకున్నాడు. ఆయన వెడితే ఊరుకోని వాడు ఒక ఆయన ఉన్నాడు, ఆ పైనే పెడుతున్నారు హనుమ, ఏమిటి రాముడు ఒక్కడు వెళ్తున్నారని. ఆయన చూసి వెంటనే ఓ పెద్ద కేకేశారు, రామా నీకన్నా నీ నామం గొప్పదన్నారు. ఇప్పుడే తెలిసిపోయింది, రాయి మీద నువ్వు రాసి విసిరితే మునిగిపోయింది, మేం రాస్తే తేలుతోంది, నీ నామమే గొప్పది నీకన్నా అన్నారు. అందుకని ఆ నామం ఎంత గొప్పదో ఆ అమ్మవారి పాదములు పట్టుకుంటే ఆ స్వామిని పిలవడంలో కోళ్ళు అరుస్తున్నాయంట. ఆ కోళ్ళు అరవడం అంటే నిజంగా కోళ్ళకి ఒక్కొక్క జంతువులో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అది బ్రాహ్మీ ముహూర్తం అయిపోతోందన్నది అరుస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ కోళ్ళు అరవడం తెల్లవారుతోందని చెప్పడానికి ఉచితమైనటువంటి సంకేతం. కానీ ఆంతరమునందు కోళ్ళు గురించి చెప్పడంలో ఒక గొప్ప రహస్యం ఉంది.
కోళ్ళకి ఒక విచిత్రమైన లక్షణం ఉంటుంది. మిగిలినటువంటి వాటికన్నా ఇది కోడిలో ప్రస్ఫుటంగా కనపడుతుంది. కోడి చూడండి, ఇంతంత పిల్లలు ఉంటాయి. దానికి ఎవరూ చెప్పలేదు, ఇది నీ గుడ్డే, ఈ గుడ్డు మీద ఎక్కి ఇలా రెక్కలు పెట్టుకు పడుకో, నీ ఒంట్లో వేడి గుడ్డులోకి ఎడుతుంది, ఆ గుడ్డులోంచి ఆ పిల్ల వస్తుంది, ఆ పిల్ల నీ పిల్ల అని మనం ఏం చెప్పాము ఆ కోడిని కూర్చోబెట్టి? చెప్పకపోయినా గుడ్డు పెట్టగానే అక్కడ ఉంటే ఆ గుడ్డు మీదకెక్కి పొదుగుతుంది. ఎంత ఆర్తో చూడండి, తనలోని వేడిని గుడ్డులోకి పంపిస్తుంది. అమ్మ వేడి గుడ్డులో ఉన్న పిండం గ్రహిస్తుంది. గ్రహించి ఆ వేడిలోంచి ఊపిరి చూసుకుంటుంది కోడి పిల్ల. ఇదంతా సంసారం ఇక్కడెట్టుకుని మనం పెంచట్లా. రాయి దగ్గర మొదలు మనిషి జన్మ, రాతి దగ్గర మొదలు పెట్టి జీవితం మారి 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 చిట్ట చివరికి పక్షిగా వస్తాడు. మనుష్య జన్మకి దగ్గర పడిపోతుంటే. అందుకే పక్షి దగ్గర నుంచి సంసారం మొదలు. పక్షి కూడా అందుకే పిల్లల్ని గూట్లో పెట్టి అలా వెళ్ళి ఆహారం తెచ్చి పెంచి ఇల్లు కట్టి వానలో ఎగరకుండా ఇన్ని చూస్తుంది. తర్వాత జంతువు కలివిడిగా ఇంట్లోకి కూడా వస్తుంది. తర్వాత మనిషి సంసారం బాగా తలకెక్కి దగ్గరికి వస్తూ ఉంటాడు. అందుకని ఈ కోడికి కోడి గుడ్లని పొదుగుతుంది, పిల్లల్ని చేస్తుంది. చేసి అందుకే మనకి శాస్త్రంలో ఆవిడ నిజంగా పిల్లల్ని ఎలా పెంచిందండి, ఒక్క రూపాయి ఉండేది కాదు, అలాంటిది కోడి పిల్లల్ని పెంచినట్టు పెంచిందంటారు. ఇంకొకటి చెప్పరు ఉపమానం. ఎందుచేత కోడి పిల్లల్ని పెంచిందని చెప్పడం? కోడి పిల్లలకి వాటికి ఎలా రక్షించుకోవాలో వాటికి తెలియదు. అవి కోడి తింటుంటుంది, అవి తింటుంటాయి, ఇంత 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 తింటుంటాయి కోడి పిల్లలు. కానీ కోడి పిల్లని తినాలని గ్రద్ద చూస్తూ ఉంటుంది. ఎక్కడో ఆకాశంలో ఎగురుతుంటుంది గ్రద్ద. నిశితమైన దృష్టితో కోడి పిల్ల మీద పెట్టుకుంటుంది దృష్టి. పెట్టుకుని అసలు నిజంగా గ్రద్దను చూస్తే కోడికి కూడా భయమే. ఆ గ్రద్ద అంత వేగంతో వచ్చి కోడి పిల్లని తన్నుకుపోతుంది. ఇంతకు ముందు ఎప్పుడూ కోడి పిల్లని తన్నుకుపోవడం తెలియకపోయినా కోడికి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు ఈ జ్ఞానం. తన పిల్లని గ్రద్ద పట్టుకుపోతుందని ఇలా భూమి మీద ఇలా కొట్టో గింజ తింటుంది, ఇలా ఇలా చూసుకుంటూ ఉంటుంది గద్ద వస్తుందేమో అని. ఎక్కడైనా దూరంగా గద్ద అలా తిరుగుతూ కనపడింది అనుకోండి, వెంటనే ఒక అలారం వేస్తుంది, కొక్కొక్కొక్కొక్కొక్కొక్కొ అని అరుస్తుంది. ఆ కోడి పిల్లలన్నీ దగ్గరికి వస్తాయి. గబగబా రెండు రెక్కలు విప్పి, రాజేశ్వరి గారికి అనుమానంగా ఉంది వీడికి కోళ్లతో ప్రవేశమా అని. అమ్మా అలా అనుకోకండి సుమా. ఆ రెక్కల కింద గబగబా కోడి పిల్లల్ని పెట్టేసుకుని దాచేసుకుంటుంది. రెక్కల కింద పెట్టి దాచిందిరా మహాతల్లి, అలా పెంచిందంటారు. అందుకే అంత పిల్లలు, తన సంసారం అంత లంపటం పెట్టుకుని ఆ పిల్లల్ని అంత అలా పెంచుకుంటుంది. ఎప్పుడు చూడండి కోడి కోడి కోసం అని చెప్పి మీరు తీసుకొచ్చి చక్కటి ఏసీ రూమ్ అవి కడితే అందులో అది ఉండలేదు. అది పెంటపోగులు దానికి చాలా ఇష్టం. ప్రయత్నపూర్వకంగా దాన్ని వదిలిపెట్టగానే పెంటపోగులో కెడుతుంది. వెళ్ళిపోయి ఆ కాళ్లతో ఇలా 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 చిమ్ముకుని, ఒకవేళ రత్నాలు వజ్రాలు వైఢూర్యాలు కాళ్ళకి తగిలాయి అనుకోండి, వాటిని తోసి అవతల బారేసి అందులో ఉన్న ఉన్న చిన్న చిన్న పురుగులు ఒడ్డు గింజలు ఇలాంటివన్నీ ఏరుకు తింటుంటుంది కోడి.
అలా మనిషి కూడా సంసారం అనేటటువంటి పెంటపోగులో ఉంటుంటాడు. అంతకన్నా గొప్పదేం కాదు కదా సంసారం. అందుకని అటువంటి పెంటపోగు మీద ఉండి, కానీ భక్తులైన వాళ్ళుట గృహస్థాశ్రమంలో ఉండి భార్యాబిడ్డలతో ఉన్నప్పటికీ సర్వకాలముల యందు పరమేశ్వరుణ్ణి తెలుసుకోవాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ రా వజ్రాలు వైఢూర్యాలు కనపడ్డా కాళ్లతో చిమ్మి బియ్యపు గింజలేరుకున్నట్టు సర్వకాలముల యందు భగవంతుడి యందు మనస్సు పెట్టుకుని ఎప్పుడైనా అవకాశం వస్తే ఆ భగవత్కథ చెప్పుకుని బ్రతుకుతుంటారట. అదిగో అలా ఉన్న వాళ్ళు కోళ్ళు. అందుకని వాళ్ళ దృష్టి ఆ వజ్రాల మీద వైఢూర్యాల మీద ఉండదు, ఆ దగ్గరిలో ఉన్న బియ్యం గింజల మీద ఉంటుందంతే. ఉండేది వాళ్ళు పెంటపోగుల మీదే ఉంటాయి. కానీ ఎప్పుడు కాలంతో వాటికి సంకేతం, తెల్లవారిపోతోంది లేవండి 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 అని తాను ఉండి సంసారంలో తాను తరిస్తూ ఇతరుల్ని తరింపచేయడానికి ఏదో దానికి తనకి తెలుసున్న నాలుగు మాటలు చెప్తూ ఉంటాడు. అదిగో అటువంటి మహాపురుషులున్నారే, వాళ్ళని కోళ్లతో సంకేతించింది అమ్మవారు. దానికి సంసారం లేదా? కోడి కన్నా సంసారం చెప్పడానికి ఇంకోటి లేదు ఉపమానం. అందుకే కోడి పిల్లల్ని పెంచినట్టు పెంచారంటారు. అంత సంసారం తన పిల్లల్ని పెంచి పెద్ద చెయ్యాలని. అలాంటి కోడికి ఇంత జ్ఞానం ఎలా ఉందో ఆశ్చర్యంగా ఉంటుంది. అలా గృహస్థాశ్రమంలో ఉండి తన భార్య తన బిడ్డలు లంపటం ఉన్నా భగవంతుడి వైపు దృష్టి సారించి నిస్వార్థంగా భగవత్ కథని చెప్పుకుని భగవత్ కైంకర్యం చేసి బ్రతికేటటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు కోళ్ల లాంటి వాళ్ళు. అందులో ఆ కోళ్లల్లో కూడా మహాపురుషులైనటువంటి కోళ్లున్నాయి. త్యాగరాజు గారు లేరండి, అన్నమాచార్యుల వారు లేరు, రామదాసు గారు లేరు, వీళ్ళందరూ గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళే. వీళ్ళందరికీ భార్యా బిడ్డలు ఉన్నారు. కానీ ఎప్పుడూ డబ్బు గురించి లంపటం లేదు వాళ్ళకి. అందుకని కోడి తన్నినట్టు తన్నేశారు వజ్రవైఢూర్యాలను. ఎప్పుడు బియ్యపు గింజల మీద దృష్టి, తన కాళ్ల దగ్గర ఉన్న దాన్నే తాము వెతుక్కు తిన్నారు. అంటే బ్రహ్మాన్ని అక్కడే అనుభవించారు. త్యాగరాజు గారి జీవితం చాలదా? ఆయనకి మహారాజులు వచ్చి ఇంటి ముందు నిలబడి వచ్చి ఒక్క కీర్తన చేస్తే చాలయా నీకు వజ్రవైఢూర్యాలు కురిపిస్తా ఉన్నారు. రాముణ్ణి తప్ప వేరొకడిని కీర్తించరనివారు. ఇంట్లో పూరి పాక మధ్యలో ఓ తడిక కట్టి ఇటు పక్కన జపేశుడని వాళ్ళ అన్నగారు ఉండేవాడు, ఇటు పక్క త్యాగరాజు గారు ఉండేవారు. ఆయనకి దరిద్రం, ఈయనకి దరిద్రం. కానీ దరిద్రంలో ఆయనకి కనపడేది కానీ సౌభాగ్యం అంతా అసలు త్యాగరాజు గారిది. అందుకని ఏమిట్రా ఒక్క కీర్తన చేయమంటే రాజుగారి మీద కీర్తన చేస్తే వీడి సొమ్ము పోయిందా, ఇలా అక్షర లక్షలు ఇస్తాడు, అది మానేసేసి ఈ రాముడి దగ్గర కూర్చుని ఎప్పుడు పాటలు పాడతాడని కోపం వచ్చి ఓ రోజు రాత్రి వేళ జపేశుడు ఈ సీతారామ లక్ష్మణ హనుమ విగ్రహాల్ని మూట కట్టి కావేరీ నదిలో పారేశాడు.
పారేస్తే తన జీవితమే పోయినట్టుగా ఏడిచారు త్యాగరాజు గారు. ఏడిస్తే మహానుభావుడికి నీటి కెరటముల మీద తేలి వచ్చాయి. వస్తే అదిగో వస్తున్నారు స్వామిని ఆ ఊరి వాళ్ళందరూ మురిసిపోయి పల్లకి తెచ్చి అందులో కూర్చోబెట్టి తీసుకెళ్లారు. ఇది త్యాగరాజు గారి జీవితం అంతా. ఆయన శిష్యులకి సంగీతం నేర్పేవారు. ఎవ్వరి దగ్గర ఎప్పుడు నయా పైసా ఆయనకి తెలియదు. తానొకటి సంపాదిస్తే కదా మధ్యాహ్నం అయ్యే వేళటికి రామచంద్రమూర్తి మీద కీర్తన పాడుకుంటూ మురిసిపోతూ ప్రతి ఇంటి ముందుకి వెళ్ళి నిలబడితే ఆ ఇంటి వాళ్ళు సంతోషంతో తెచ్చి ఆయన యొక్క జోలిలో ఏది పడేస్తారో దాన్ని తీసుకొచ్చి ఆ భార్య ముందు పెడితే వాటాలు వేసి శిష్యులకి అది పెట్టి తానది తిని సంగీతం నేర్పి రామనామం చెప్పుకుంటూ రాముడిలో లీనమైపోయిన మహాపురుషుడు త్యాగరాజు గారు. రెండవ గుర్తుగా అమ్మవారు మాధవీలత పాకినటువంటి పందిరి మీద కూర్చుని ఉన్నటువంటి కోయిలలు కుయ్యడాన్ని చెప్తోంది. ఈ మాధవీలత అల్లుకున్నటువంటి పందిరి అంటే ఆ లతకి వేరొక పేరు పెట్ల మాధవీలత అన్నారు. మాధవి అన్న పేరు అమ్మవారిది. ఆవిడ అమ్మవారు ఎప్పుడు ఎవరిని ఆశ్రయించి ఉంటుంది అంటే పరమాత్మనే ఆశ్రయించి ఉంటుంది. శ్రీమన్నారాయణుండి చుట్టుకుని ఉంటుంది ఆవిడ. పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశంలో స్తోత్రం చేస్తారు. ఎలా ఉంటారంటేట లక్ష్మీనారాయణులు అనుకలతను కాండాలింగనారంభ శుంభత్ ప్రతిదిశ భుజ శాఖా శ్రీ సఖానోక హర్తి స్థననైన గుళుచ్ఛస్పార పుష్పద్విరేఫ రచయితుమయి లక్ష్మీ కల్పవల్లి కటాక్షాన్ అంటారు. పెద్ద పెద్ద పువ్వులున్న తీగ మంచి బలమైన కాండమున్న చెట్టుకి చుట్టుకుంటే ఆ పువ్వులు కాండమునకు నొక్కుకుంటే ఎలా ఉంటుందో అలా తన స్తనములు స్వామి యొక్క గుండెలకి గట్టిగా నొక్కుకునేటట్టుగా కౌగిలించుకుని ఉంటుంది అమ్మవారు.